సిద్దిపేట జిల్లా దుబ్బాక పట్టణంలో పద్మశాలి సమాజం నూతన కార్యవర్గ ఎన్నికలు నిర్వహించారు. ఎన్నికల్లో నూతన అధ్యక్షుడిగా జిందం గాలయ్య తన సమీప ప్రత్యర్థి గాజుల తిరుపతిపై భారీ విజయం సాధించారు. ఉపాధ్యక్షులుగా గూడూరి ఎల్లప్ప, కార్యదర్శిగా బింగి రమేష్, సహాయ కార్యదర్శిగా అర్జున్, కోశాధికారిగా గురుచరణ్ గెలుపొందారని ఎన్నికల నిర్వాహకులు గాజుల రామచంద్రం వెల్లడించారు. ఈ సందర్భంగా నూతనంగా ఎన్నికైన అధ్యక్ష, ఉపాధ్యక్షులతో పాటు కార్యవర్గ సమాజాన్ని వారు ఘనంగా సన్మానించారు.
జరిగిన పద్మశాలి సమాజం ఎన్నికల్లో మాకు పద్మశాలి కుల బాంధవులు అమూల్యమైన ఓట్లేసి అత్యధిక మెజార్టీతో మమ్మల్ని గెలిపించినందుకు వాళ్లకు ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఎన్నికలు 3 సంవత్సరాలకు గాను ఈ ఎన్నిక నిర్వహించడం జరిగింది. 3 సంవత్సరాలు ప్రజలకు సేవ చేస్తానని, కుల బాంధవులకు సేవ చేస్తానని మార్కండేయుని మీద ప్రమాణం చేసి చెప్తున్నాను.
సంవత్సరాల కాల పరిమితికి గాను జరిగిన కార్యవర్గ ఎన్నికల్లో మా యొక్క ప్యానెల్ జిందం గాలయ్య గారు అధ్యక్షులుగా, గూడూరు ఎల్లప్ప గారు ఉపాధ్యక్షులుగా, నేను బింగి రమేష్ ప్రధాన కార్యదర్శిగా, సామనేటి అర్జున్ గారు సహాయ కార్యదర్శిగా, కోశాధికారిగా కారంపూడి గురుచరణ్ గారు మేము ఎన్నికల్లో నిలబడ్డాము. దానికి సమాజం నుంచి మరి మేము అనుకున్న దానికంటే అపూర్వ ఆదరణ లభించింది. మేము వాళ్ళకు దానికి తగ్గట్టు వాళ్ళకు ఎల్లవేళలా రుణపడి ఉంటాము. వాళ్ళకు మా సేవలు అందిస్తూ సమాజ అభ్యున్నతికి కృషి చేస్తామని చెప్పి మార్కండేయ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాం.